అనంతపురం ప్రజలకు మంచి శుభవార్త అండి. ఈ రోజు అయితే మన Aravind diabetic and multi speciality హాస్పిటల్లో
అరవింద్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఫ్రీ కంటి డాక్టర్ కన్సల్టేషన్ ట్వంటీ ఫిఫ్త్ గురువారం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే కలదండి. ఫ్రీ Cataract స్క్రీనింగ్ ఉంటుంది. అవసరమైన వారికి కంటి శుక్లం ఆపరేషన్స్ కూడా ఉంటాయి.
అలానే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి, పేదవారికి అండి, నేత్రజ్యోతి ట్రస్ట్ ద్వారా ఫ్రీగా కంటి ఆపరేషన్స్ అయితే చేస్తున్నారు.
ఫ్రీ షుగర్, బీపీ టెస్టులు కూడా ఉంటాయి. ఈ అవకాశం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. స్కూల్ పిల్లలకి కూడా ఉచిత ఐ చెకప్ కూడా కలదండి. కంటి ఆపరేషన్స్ కి ఎస్బీఐ హెల్త్ ఇన్సూరెన్స్ మరియు ఇతర హెల్త్ ఇన్సూరెన్స్ రియంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా కలదు. ప్రీమియం లెన్స్ కి ఈఎంఐ ఫెసిలిటీ కలదండి. జనరల్ ఫిజిషియన్, డయాబెటాలజిస్ట్ కన్సల్టేషన్ కూడా కలదండి. షుగర్ మరియు కంటికి ఒకే దగ్గర చెకప్ కి అవకాశం అండి. తప్పకుండా మన Aravind diabetic and multi speciality హాస్పిటల్ని ఇప్పుడే విజిట్ అవ్వండి.
నా పేరు హాజరా. నేను కంటి ఆపరేషన్ చేయించుకున్నాను. సార్ బాగా చూస్తారు, బాగా కంటి ఆపరేషన్ బాగా చేసినారు. ఇప్పుడు నాకు చూపు బాగా ఉంది.
నా పేరు ఫకర్మాబి, మాది అనంతపురము. అరవింద్ సార్ హాస్పిటల్లో నేను కంటి ఆపరేషన్ చేయించుకున్నాను ఉచితంగా. నాకు బాగా చూపు నిన్నటికి ఇప్పుడు కొంచెం హెల్తీగా ఉంది బాగా. సార్ వాళ్ళకి, మేడం వాళ్ళకు నా ధన్యవాదాలు.
అడ్రస్ అయితే మనకు అనంతపురంలోనండి, సాయినగర్ ఫస్ట్ క్రాస్ అనమాట. చందన షాపింగ్ మాల్ కి కళ్యాణ్ జ్యువెలర్స్ కి మధ్యలో అయితే వస్తుంది. ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే తీసినాము. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.